Welcome to Politikos Media. Tourism destiny విశాఖలోని పర్యాటకులను ఆకర్షించేందుకు పర్యాటక శాఖ హోప్ ఆన్ హోప్ ఆఫ్ అనే డబుల్ డెక్కర్ బస్సును విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసింది. సో విశాఖ బీచ్ రోడ్లో ఉన్నటువంటి దాదాపు పదకొండు పర్యాటక ప్రదేశాలను కవర్ చేస్తూ ఈ డబుల్ డెక్కర్ బస్సు ప్రయాణం సాగిస్తుంది. బీచ్ అందాలను తిలకిస్తూ ఈ ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. సో ఈ టూరిజం బస్సులో మనం కూడా ఇవాళ ట్రావెల్ చేసి ఆ జర్నీ ఎలా ఉందో చూద్దాం. సో ఈ హోప్ ఆన్ హోప్ ఆఫ్ అనే డబుల్ డెక్కర్ బస్సు లోపలకు సంబంధించి పర్యాటకులకు విశాఖలోని అందాల గురించి వివరిస్తున్నటువంటి గైడ్, టూరిజం శాఖకు సంబంధించిన గైడ్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మనిషి ఆలోచన చెప్పండి సార్, ఎలా ఉంది? పర్యాటకులు అందరూ వస్తున్నారు, మీరు ఏం చెప్దాం అనుకున్నారు ఈ బస్సు ద్వారా?
సార్, ఇది ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగానేమో ఈ డబుల్ డెక్కర్ బస్సెస్ ఏమో మనకేమో స్టార్ట్ చేయడం జరిగిందండి. కిందటి నెల చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఓపెనింగ్ అయిందండి ఇది. సో ఈ డబుల్ డెక్కర్ బస్ అనేది ఏమో మనం ఇదివరకు ఫారిన్ కంట్రీస్లో ఎక్కడెక్కడో మనం అందరూ చాలామంది తిరిగి దాని మీద ప్రయాణించేవారు. ఇప్పుడు మన విశాఖపట్నంలో కూడా ఏమో ఇలాంటి అనుభూతి మనకేమో కల్పించారండి మన చ- చంద్రబాబు నాయుడు గారు. యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ అండి స్మార్ట్ సిటీస్ ప్రోగ్రాంలో ఉన్న కాన్సెప్ట్ సార్ ఇది. స్మార్ట్ సిటీ మిషన్ ప్రోగ్రామ్ ఇది. ఇది రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఐదో తారీఖు నాడేమో నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగానేమో ప్రారంభించారండి ఇది. వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే Government of India hundred smart cities తయారు చేయాలని చెప్పేసి అని వాళ్ళ యొక్క ఇంటెన్షన్. అవుట్ ఆఫ్ హండ్రెడ్ సిటీస్లోనే ఆల్రెడీ మనకి పద్దెనిమిది సిటీస్ ఆల్రెడీ కంప్లీటెడ్ సార్. అందులోనే మన విశాఖపట్నం ఇది తొమ్మిదో నెంబర్లో ఉందండి. సో ఈ కాన్సెప్ట్లో చూసిన అర్బన్ డెవలప్మెంట్స్ దీని మీద ఏమో మొత్తం ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్, అలాగేనేమో solar panels, solar satellite, solar lights and underground cable systems, it's all things are coming in the smart city vision ప్రోగ్రాంలో ఉంటుందండి ఇదంతా. సో పర్యాటకుల పరంగా చూసుకుంటే అండి, విశాఖపట్నంకి ఏమో ఇది మనకి తలమానికమే అండి విశాఖపట్నం మనం చూసుకుంటే. ఎందుకంటే ఒక పక్క చూస్తే మనకి బంగాళాఖాతం, రెండో వైపు చూస్తే తూర్పు కనుమలండి.
ఎక్కువగానేమో more people are coming from the West Bengal people sixty to seventy percent. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగానేమో ఆనందిస్తుంటారు మన యొక్క బీచ్లు. పర్యాటకుల పరంగా చూసుకుంటే మనకి ఎంతో సుందరమైన బీచ్లు కూడా ఉన్నాయండి. సో అలాగే చూసుకుంటే మనకి ఋషికొండ బీచ్ అంటే for example is the blue flag certificate we have the in the in the seventh number sir. మన విశాఖపట్నంలో చూసుకుంటే అవుట్ ఆఫ్ టెన్ బీచెస్లోని ఏడో నెంబర్లో మనకు ఉందండి. సో అలాగేనేమో ఎంతోమంది పర్యాటకులు రావడం ఎందుకంటే వస్తుంటారు విశాఖపట్నంలో మనకి గ్రౌండ్లోనేమో మనకి బీచెస్లో అందాలన్నీ తిలకించుకొని ఇంకొక రోజు ఏమో మనకు అరకు వ్యాలీ కూడా వెళ్తుంటారు sir. That is the hill station. So two days they they so they can spend from there and one day they can spend here and fourth day they are suppose to move for their home towns అండి.
సో ఇప్పుడు ఈ డబుల్ డెక్కర్ బస్సు ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, మధ్యలో ఎన్ని స్టాపులు ఉంటాయి ఏంటో?
అలాగే ఈ డబుల్ డెక్కర్ బస్ అండి మనకి రామకృష్ణ బీచ్ నుంచి ఏమో మీకు తొట్లకొండ బుద్ధిస్ట్ మొనాస్ట్రీ అంటారండి. బుద్ధుడి యొక్క ప్రచారకర్తలు అక్కడ రావడం అక్కడ దాకా వెళ్తుందండి ప్రస్తుతం అంతవరకు. ఇంకా ఫ్యూచర్లోని మేబీ ఇదేమో ఎక్స్టెండెడ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయండి. అప్ టు భీమునిపట్నం దాకా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. కానీ ప్రస్తుతం మాత్రం మాకు పర్మిషన్ ఇచ్చింది అప్ టు ఆర్కే బీచ్ నుంచి తొట్లకొండ వరకు మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది సార్. ఈ ఆర్కే బీచ్ నుంచి టోటల్గా పదకొండు స్టాపేజెస్ ఉంటాయి sir. In the stoppage number one చూసుకుంటే మనకి ఆర్కే బీచ్, రెండోదేమో సబ్మెరైన్ మ్యూజియం జలాంతర్గామి, T U one forty two air case aircraft museum ఇవన్నీ ఉన్నాయి. మూడో స్టాపేజ్ చూసుకుంటే విశాఖ మ్యూజియం అండ్ నాలుగో స్టాపేజ్ చూసుకుంటే వుడా పార్క్ వస్తుందండి. ఐదో స్టాప్ చూసుకుంటే మనకేమో కైలాసగిరి ఫుట్ హిల్స్ వస్తుంది. ఆరో స్టాపేజ్ చూసుకుంటే మనకేమో తెన్నేటి పార్కు, అలాగే ఏడో స్టాపేజ్ చూసుకుంటే మనకి ఇందిరాగాంధీ జులాజికల్ పార్క్. ఇది వెరీ న్యాచురల్ న్యాచురల్గా ఉంటుందండి మనకి ఇందిరాగాంధీ zoological park. Then ISKCON temple ఒకటి ఉన్నదండి. అలాగే చూసుకుంటే Balaji temple, then Rushikonda beach and final is the Thotlakonda Buddhist monastery sir. అక్కడికి వెళ్ళిన తర్వాత just between R K beach to Thotlakonda we'll take the one and half hour journey పడుతుందండి. సో ఈ వన్ అండ్ హాఫ్ జర్నీలోనే బస్సు ఎక్కుతారు, బస్సు దిగుతుంటారండి. It's call for half hour half off అంటారు సార్ ఇది. సో ఇలాగేమో ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటలకి ఏమో మొదలవుతుందండి, సాయంకాలం ఏడు గంటల దాకా తిరుగుతుంటాయి సార్. సో మధ్యాహ్నం లంచ్ టైంలో మాత్రం lunch break and E V charging పై ఇది అన్ని ఈవీ బస్సెస్ కదా సార్, కాబట్టి దీనికి ఛార్జింగ్ కూడా పెట్టవలసి వస్తుంది. Between one thirty to two thirty the charging టైంకి వెళ్తున్నాయి బస్సులు అండి. మళ్ళీ మీకు పక్కా మళ్ళీ మూడు గంటల నుంచి మళ్ళీ మీకు బస్సెస్ అవైలబిలిటీ ఉంటాయి సార్. సాయంకాలం వరకు మీరేమో బస్సులో వెళ్ళొచ్చు, బస్సులో రావచ్చు. Bus the ticket is valid for the twenty four hours ఏమో ఇది ఇస్తున్నారండి గవర్నమెంట్ ప్రకారం చూసుకుంటే. పెద్దలకైతే రెండు వందల అరవై మూడు రూపాయలు, పిల్లలకైతే నూట ఐదు రూపాయలు sir, including G S T sir.
So అంటే ఒకసారి టికెట్ తీసుకుంటే ఇరవై నాలుగు గంటల పాటు ఈ బస్సులో జర్నీ చేయొచ్చు.
బస్సులో ప్రయాణించవచ్చండి. అదే అదే కాకుండా ప్రజలకు అనుకూలంగా ఉండాలని కూడా ఆన్లైన్లో కూడా దీన్ని పెట్టడం కూడా జరిగింది సార్. ఆన్లైన్ ఆన్లైన్లో కూడా మీరు దీన్ని అప్లోడ్ చేసుకోవచ్చండి.
సో ఎలా ఉంది, పర్యాటకులు వస్తున్నారు, కూర్చుంటున్నారు, చూస్తున్నారు, ఎలా ఉంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తారు?
Sir they are very much feeling very well sir. ఎందుకంటే ఎక్కడో మనం ఫారెన్లో తిరిగే కంటే మనకి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నమే మనకు ఒక ఫారిన్ కంట్రీ లాగా వాళ్ళకి అనుభూతి కలిగిస్తుందండి. ఎందుకంటే చుట్టుపక్కల మనకేమో ఈస్టర్న్ ఘాట్స్, ఈ ఈస్టర్న్ ఘాట్స్ చూస్తుంటే వాళ్ళు ఎక్కడో ఒరిస్సాలోనే ఎక్కడో చూస్తారు కొంతమంది. అలాంటి ఈస్టర్న్ ఘాట్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో వెళ్ళకుండా మనకి పర్యాటక పరంగా అరకు వ్యాలీ ఒక మంచి అందాలు తలపించే ప్రదేశం అండి. ఎందుకంటే అక్కడికి ఎంతోమంది చల్లదనానికి కోరుకునే వాళ్ళు వస్తుంటారు. పర్యాటకులు అనేవాళ్ళు సంవత్సరం పొడవునా మొత్తం తిరుగుతుంటారు సార్. కానీ మన విశాఖపట్నం అనేది కూడానేమో వాళ్ళు ఎంతో లైక్ చేసి West Bengal people more people are coming nowadays.
మనకి ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఎక్కువగా వస్తున్నారండి. అలాగే ఒరిస్సా నుంచి కూడా వస్తున్నారండి. Rest of India, part of India, Hyderabad and Chennai, Karnataka అన్ని ప్లేస్ల నుంచి కూడా వస్తున్నారండి ఇప్పుడు పర్యాటకులు.
Right right thank you sir, thank you very much మాకు ఈ బస్ కోసం వివరించినందుకు thank you.
Thank you very much sir. నమస్తే. Thank you very much.
So ఇది బస్సులో విశేషాలు. సో మనం కూడా పర్యాటకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆప్ కహా సే?
मैं बिहार से हूँ।
అచ్చా, కైసా హై ఇస్మే జర్నీ?
ये जर्नी, ये बस देख करके बहुत एक्साइटमेंट जैसा फील हुआ कि एक राइड तो इसमें होना चाहिए, ये क्योंकि यहाँ से जो बे ऑफ बंगाल का नज़ारा है और जो ये बस का जो क्वालिटी है, it's very good. People should come and enjoy this ride.
Okay
Actually it is very supporting for tourism also. तो मेरा ऑलरेडी मैं एक just I came for checking only, क्योंकि fifty member has to come, तो वो पचास मेंबर को मैं इस बस में उनको ये राइड करवाना है, तो they will be very happy because this initiative is very happy.
okay, అచ్చా, okay.
They will people will enjoy.
Whenever you travel in the double decker bus?
First time I am travelling in this R K Beach, first time I am travelling from Visakhapatnam.
Okay okay. How is the Visakhapatnam and beach road?
Beach road is very nice, very clean, and it is a beauty of Visakhapatnam.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది బస్?
మేము విజయనగరం నుండి వచ్చామండి. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పదహారు ప్రదేశాలకి ఇచ్చారు ఆహ్, ప్రధానమంత్రి గారు. అందులో విశాఖపట్నానికి రావడం కూడా మేము చాలా ఆహ్లాదంగా పిల్లలతో మేము ఆనందించటానికి, అందులో ఇది కొంచెం లుక్ కూడా చాలా బావుంటుంది కదండీ! చూడటానికి కూడా గ్రాండ్‌గా ఉంటది. పిల్లలు సరదా పడతారు. మామూలు బస్సులు తిరిగింది వేరు, ఓన్ వెహికల్స్‌లో తిరిగింది వేరు. ఇలా అందరితో ఆనందిస్తూ తిరిగింది ఇంకా చాలా సంతోషంగా ఉంటది. మేము ఇవన్నీ చూసి మా పిల్లలు కూడా చాలా సంతోషపడుతున్నారండి. కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి కూడా చాలా కృతజ్ఞతలండి. అందులో మన ఆంధ్రప్రదేశ్‌లో విశాఖపట్నంకి పెట్టినందుకు ఇంకా మేము చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే బీ బీచి వాతావరణం అంతా చూడడం పిల్లలకి ఆహ్లాదంగా ఉంటది. ఇది పెద్దలు ఆనందించొచ్చు. చల్లగా ఉంటది. బస్సులో ఉండే వాతావరణం కూడా చాలా నీట్‌గా, చక్కగా ఉందండి.
మీరు ఇప్పుడు ఎప్పుడైనా డబల్ డెక్కర్ బస్సు ఎప్పుడైనా ఎక్కారండి మీ చిన్నప్పుడు?
ట్రైన్ ఎక్కాం గానీ, ట్రైన్ ఎక్కాం గానీ బస్సు ఎక్కలేదండి. డబుల్ డెక్కరు ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం.
అందుకని పదహారు ప్రదేశాల్లో వి మన ఆంధ్రప్రదేశ్‌కి కూడా ఒకటివ్వడం మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఓకే.
ప్రతి విషయం కూడా మాకు ప్రతి ప్రదేశాన్ని కూడా గైడ్ గారు మాకన్నీ ప్రతీదీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. చూసిందే కానీ ఇలా చూడడం మాత్రం మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఇది చాలా గుడ్ ఎక్స్‌పీరియన్స్‌లా ఉందండి. ఈవెన్ బయట నుంచి వచ్చే ఫ్యామిలీస్‌కి గానీ, ఏదన్నా they will enjoy this ride for sure. పిల్లలకి గానీ, పెద్దలకి గానీ చాలా ఎంజాయబుల్‌గా ఉంటుంది. అంతేకాకుండా especially a big thanks to A P government, both Chandrababu Naidu garu and Pawan Kalyan garu. This is what the development where the future generation is expecting. So we can see the a good future we have in their hands. So we are so happy to come and enjoy this ride. Yeah.
ఎలా ఉందంటే జర్నీ చేస్తూ బీచ్ రోడ్ బీచ్ రోడ్ చూడడం, జర్నీ చేస్తూ అక్కడ ఇక్కడ వైజాగ్ సిటీలో ఉన్నటువంటి బీచ్ రోడ్లో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలను చూస్తూ ఎలా అనిపిస్తుంది?
ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి డబుల్ డెక్కర్లో. ఈవెన్ ఫ్లైట్స్లో ట్రావెల్ చేశాను కానీ the view is completely different and so happy to enjoy with the friends and family. Especially I'm missing my friends. చెప్పాలంటే ఫ్రెండ్స్తో వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. So a big thanks for A P government and also the central government for that.
So విశాఖలోని పర్యాటక ప్రదేశాలను అందరినీ కూడా డబుల్ డెక్కర్ బస్సులో చూస్తూ ఎంతో ఆనందం, అనుభూతిని, కొత్త అనుభూతిని పొందుతున్నామని పర్యాటకులు అయితే చెప్తున్నారు. సో విశాఖలో ఉన్నటువంటి ఈ పదకొండు పర్యాటక ప్రదేశాలను బీచ్ రోడ్డు ముందు నుంచి కూడా వెళ్ళడం కొత్త అనుభూతిని ఇస్తుందని పర్యాటకులు అంతా చెప్తున్నారు. సో పర్యాటక మణిహారంగా చెప్పుకునే ఈ విశాఖకు ఈ హోపాన్ హోప్ ఆఫ్ బస్సు ఒక తలమానికంగా నిలవనుంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.